హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా బాగానే ఉన్నానండి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే, లేకుంటే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పొద్దు పొద్దున్నే లేచొచ్చి చూసేసరికి చూడండి మంచు ఎంతగా ఉందో, అసలు బయటకు రావాలంటే భయమేస్తుంది. ఎందుకంటే చలికి కాదండి, ఆ తర్వాత కోల్డ్ వస్తుందని చెప్పేసి. ఇంకా కోల్డ్ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఫీవర్ కూడా స్టార్ట్ అయిపోతుంది. మా అమ్మ నాకంటే ముందు లేచేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేసింది. ఇంకా నేనైతే పిల్లల కోసం అని చెప్పేసి ఇక్కడ పాలైతే కాచేస్తున్నానండి. ఈ మధ్య పిల్లలు ఫుడ్ ఎలా తింటున్నారో వాళ్ళంతట వాళ్ళే పాలు కూడా అలానే తాగాలని చెప్పేసి ట్రై చేస్తున్నారండి. ఇంకా స్పెషల్ ఏంటంటే అందులోకి బిస్కెట్స్ కంపల్సరీ అంట ఇదిలాగా. అంతా బాగానే ఉంది కానీ వచ్చిన చిక్కల్లా పాలు సరిగ్గా తాగకపోవడమే. అంటే చిందపోసేస్తున్నారండి కింద అయితే. చింటూ అయితే ఇంకా ఘోరం అనమాట, వాంది తిని చిందపోసేస్తారు, ఇంకా బిట్టుది కూడా చిందపోసేస్తూ ఉన్నాడు అనమాట. అక్కడ కొంచెం భయం, అంటే వేడిగా ఉన్న పాలని పోసుకుంటే కొంచెం భయం కదా, అలాగన్నమాట. వాళ్ళకైతే పాలు పెట్టించేసి ఇంకా మా కోసం అని చెప్పేసి టీ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా టీ కూడా బిస్కెట్స్తో తాగేశాను. ప్రస్తుతానికి ఇంట్లో ఎవ్వరు లేరండి, నేను Bittu తప్ప కదిరమ్మ మేము ముగ్గురమే ఉన్నామన్నమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు కొంచెం పని మీద బెంగళూరు అయితే వెళ్ళారనమాట. నన్ను కూడా రమ్మన్నారు, కాకపోతే నేను రానని చెప్పానండి. ఇంకా ఇరుకిరుగ్గా ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి, అసలు నాకు జర్నీస్ అంటేనే అంతగా నచ్చదు. ఎందుకు అంటే ఇంకా తెలిసిందే కదా మనకి వామిటింగ్స్ అలా ఇలా ఉంటాయన్నమాట. అందుకోసమని చెప్పేసి నేనైతే రానని చెప్పానండి. ఇంకా వాళ్ళైతే వెళ్ళారనమాట. బిట్టునైతే వదిలేసి వెళ్ళారు, ఎందుకంటే Bittu ఎక్కువ సతాయిస్తాడంట, చింటూ అయితే కామ్గా ఉంటాడంట. అందుకోసమని చెప్పేసి బిట్టునైతే నా దగ్గర వదిలేసి చింటూనైతే తీసుకుని వెళ్ళారండి. నిజానికి నేనైతే వీడియోస్ తీసుకోకూడదు అని చెప్పేసి అనుకున్నానండి. ఎందుకంటే నేను లాస్ట్ వీడియోలో పెట్టాను కదా, అంటే సర్వర్ ప్రాబ్లం వల్ల నాకు నెట్ ఏం కానీ వస్తూ ఉండలేదు, వీడియోస్ ఏది కానీ అప్లోడ్ అవుతూ ఉండలేదు అని చెప్పేసి. ఇంకా అలా అయిపోయిందండి ఒక ఫైవ్ డేస్ నుండి. ఇంకా ఎందుకులే ఊరికే వీడియో తీసుకొని స్టోరేజ్ ఫుల్ చేసుకోవడం, ఇంకెలాగో అప్లోడ్ కాదు కదా అని చెప్పేసి సైలెంట్గా ఉన్నానన్నమాట. అందుకోసమని చెప్పేసి మార్నింగ్ నుండి ఏం కానీ తీసుకోలేదండి. ఇంకా సడన్గా ఇంకా సర్లే తీసుకొని చూద్దాం, ఒకసారి అప్లోడ్ చేసి చూద్దాం అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. ఇంకా టైం గాడ్ అప్లోడ్ అయ్యింది. ఇంకా సర్లే ఇంకా తీసుకుందాం వీడియోస్ అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశానండి. అది కూడా ఆఫ్టర్నూన్ పైన అలా స్టార్ట్ చేశాను అనమాట. నాకైతే ఒక సిస్టర్ ఒక సిస్టర్ కాదులేండి, చాలామంది కామెంట్ చేస్తున్నారు అంటే జడ గురించి. ఇంకా ఆయిల్ పెట్టుకుంది నేను ఒక వీడియో అయితే చేశాను కదా, లాంగ్ వీడియో. ఆ వీడియో వచ్చేసి ఇంట్లో అయితే చేశానండి, రూమ్లో. ఇంకా సన్లైట్కి చేసి చూపించండి సిస్టర్ అని చెప్పేసి కామెంట్ చేశారనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేనైతే పైకి వచ్చేసానండి, మిద్ది పైకి అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ ఎండ అయితే బాగా కొడుతుంది, సన్లైట్ కూడా బాగానే ఉందండి. ఇంకా నేనైతే నిన్నే స్నానం చేశాను అనమాట. ఇప్పుడు అంటే ఒక వన్ వీక్ నుండి ఒక వన్ మంత్ నుండి నాకు ఎలా కనిపిస్తుంది అంటే, ఇంతకుముందు అయితే నేను స్నానం చేసిన ఆ మరుసటి రోజు కూడా అలానే ఉండేది హెయిర్స్. ఆ మరుసటి రోజు అయితే నేను ఆయిల్ అయితే పెట్టుకునేదాన్నండి. కాకపోతే ఏంటో తెలియదు కానీ ఇంకా నెక్స్ట్ డేనే ఆయిల్ పెట్టుకోవాలనిపిస్తుంది అనమాట. ఇంకా అలా ఆ నెక్స్ట్ డే ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మీకు తెలిసిందే కదా, ఆ లాస్ట్ వీడియో చూస్తుంటే మీకు తెలిసే ఉంటుందండి ఎలా నేను కూమ్ చేసుకుంటాను, ఇంకా ఆయిల్ ఎలా పెట్టుకుంటాను అని చెప్పేసి మీకు క్లారిటీగా తెలిసే ఉంటుంది. ఇంకా అలా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. మాటల్లో పడి మీకు చూపించే దాంట్లో పడి ఇంకా నేనైతే ఆయిల్ ఎక్కువ పెట్టేసుకున్నాను. ఇంకా చాలా అనిపించింది నాకైతే. నేనైతే అంత ఎక్కువగా పెట్టుకోనండి, లైట్గా పెట్టుకుంటానన్నమాట. కానీ వీడియో పుణ్యమా అని చెప్పేసి ఎక్కువ పెట్టేసుకున్నాను. ఇంతలా ఆయిల్ పెట్టుకోవడం ఇదే ఫస్ట్ టైం, అంతలా పెట్టేసుకున్నానండి. ఇంకా మిద్ది పైన ఉండేసరికి బాగా చెమటలు పట్టేశాయన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసాను. నిజానికి రబ్బర్ బ్యాండ్ అయితే లోపలే ఉందండి, మర్చిపోయి వచ్చేసాను. ఏదైనా చేయాలి వీడియో అంటే, అంటే స్పెషల్ షూట్ ఏదైనా ఉంది అంటే మిద్దిపైకే వెళ్తానండి. ఇంకా మిద్దిపైకి వెళ్ళే టైంలో అన్నీ మోసుకొని వెళ్ళాలి, మోసుకొని తేవాలన్నమాట ట్రైప్యాడ్తో సహా. ఇంకా అలా దీన్ని మర్చిపోయావని చెప్పేసి ఇంకా కిందకైతే వచ్చి హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇదేంటక్క అని చెప్పేసి చూస్తున్నారా, ఎరువండి. నేనైతే చెట్లకి ఎరువేసి చాలా డేస్ అయింది. మీకు ఆల్రెడీ ఒకసారి చూపించాను కదా ఎరువేసినట్టు. ఇంకా అప్పుడైతే వేసాను అనమాట, ఇంతవరకు మళ్ళీ వేయలేదు. అందుకోసమని చెప్పేసి ఇంకా వేద్దామన్నట్టు వేస్తున్నాను. నాకైతే ఇంట్లో ఎవరు లేరు కదా, ప్రశాంతంగా పడుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాను అనమాట. కానీ అస్సలు పడుకోలేదండి, ఎందుకో నిద్ర కూడా రాలేదనమాట. ఇంకెవ్వరు లేకపోగా కొంచెం బోర్ కొట్టినట్లు అనిపించింది. అందుకోసమని చెప్పేసి పనులు ఆలోచించి ఆలోచించి చేస్తున్నాను. Bittu అయితే స్నానం అయితే చేపించేసానండి, నాకంటే ముందే. ఇంకా బిట్టుకైతే స్నానం చేపించేసాను అనమాట. ఇంకా వాడినైతే కదిరం దగ్గర అయితే పెట్టానండి. నిజానికి ఇంకా కదిరం దగ్గర చింటూనే ఉండేది అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే Bittu కూడా అంతే కామ్గా ఉంటాడండి కదిరం దగ్గర, అంత బాగా ఆడిపిస్తూ ఉంటదన్నమాట. ఇంకా ఆమె చూసుకుంటుంది బిట్టుని, నేనైతే ఇక్కడ ఇంకో సైడ్ అయితే పని చేసుకుంటూ ఉన్నాను. నాకు తెలిసినంత వరకు ఎరువు కానీ వాటర్ కానీ కొంచెం ఎక్కువ మోతాదులో వేస్తూ ఉంటే చెట్లు అనేవి కొంచెం మంచిగా ఫాస్ట్గా గ్రోత్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. ఎరువు వచ్చేసి మంత్లీ ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వేయాలి. కానీ ఈ వాటర్ అనేవి మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా పోస్తే కొంచెం మంచిదని చెప్పేసి నా అభిప్రాయం. మీకు తెలుసు కదా చెట్లు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి నా పిల్లల్లాగా చూసుకుంటానండి. నిజానికి నా పిల్లల కంటే ఎక్కువగా చూసుకుంటానన్నమాట. ఇంకా మొక్కలకైతే ఎరువు వేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఫుడ్ పెట్టేసి వాటర్ ఇవ్వకపోతే ఎలా చెప్పండి, అలా అనేసి ఇంకా నేనైతే మొక్కలకి ఎరువు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా వాటర్ అయితే పోసేస్తున్నాను అనమాట. వాటర్ అయితే తప్పనిసరి అండి, ప్రతిరోజు వాటర్ అయితే పోస్తూ ఉంటానన్నమాట. ఎన్ని ఒక త్రీ ఫోర్ బిందెలు అయితే కావాలన్నమాట. ఓపిక తెచ్చుకొని మరీ ఈ బకెట్తోనే మోసి మోసి పోసేస్తూ ఉంటాను. ఒకసారి నేను ట్రై చేశాను కదా, అంటే డ్రమ్ నుండి పైపు తీయడం అది కుదరలేదండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇలానే చేసేస్తూ ఉన్నాను. ఇంకా కాకరకాయ చెట్టు అయితే నిజంగా భలే గ్రో అవుతుందండి, ఫుల్గా వచ్చేసిందనమాట. అదైతే మనం నాటింది కాదు కదా, పడి చెట్టు. పడి చెట్లు ఎక్కడైనా సరే ఇలానే గ్రోత్ అవుతాయండి.
కాకరకాయ చెట్టు అంటేనే అర్లుకునే చెట్టు కదండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి మిద్దిపై కర్లిద్దామని చెప్పేసి నేను తీగలైతే కట్టానమాట.
ఇంకా అవైతే సేమ్ నేను ఎలా ప్లాన్ చేశానో అలానే గ్రోత్ అవుతూ వెళ్తూ ఉన్నాయి పైకి, మిద్ది పైకి. ఇంకా కాయలు కూడా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకా బిట్టునైతే నేను వాటర్ పోయమని చెప్పేసి చెప్పానండి. ఇంకా నాతో వస్తూ ఉంటే ఇంకా పోయిరా అని చెప్పేసి చెప్పాను. కానీ వాడు చెట్లకు పోసేది కాగా వాడికి పోసుకుంటున్నాడు. అలా పోసుకొని పోసుకొని బట్టలు మొత్తం తడిపేసుకున్నాడండి. చెట్లకు పోసింది అంతే ఉంది కానీ వాటర్ అన్ని వేస్ట్ చేసేసారు. ఈ టైంకి నాకు హితి గుర్తొస్తుంది. అదే ఈ ప్లేస్లో హితి ఉనింటే హ్యాపీగా నీళ్ళైతే చక్కగా పోసేది. ఇప్పటికే ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా మా అమ్మ వాళ్ళైతే అసలు రానే లేదనమాట. ఇంకా ఏం చేయాలా ఏం చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే ఇంకా ఈ పేపర్లన్నీ నాకు కంటపడ్డాయి అనమాట. ఎవరింట్లో ఏంటో తెలియదు కానీ మా ఇంట్లో మాత్రం నిజంగా పేపర్లకి కవర్లకి కొదవే ఉండదండి. అసలు ఎన్ని పడతాయో తోస్తూ ఉంటే పడతానే ఉంటాయన్నమాట. ఇంకా వీక్లీ వన్స్ అన్నా లేకుంటే కాల్ చేస్తూ ఉండాలి.
అలా
ఇంకా కాల్ చేస్తే ఇంకా బూడిద ఉంటుంది కదా, ఇంకా దాన్ని అయితే తోసి పోసేయచ్చండి. ఇంకా చెత్త బండి అయితే వస్తుంది కానీ ఇంకా అలా రోడ్లో అంటే మెయిన్ రోడ్ ఉంది కదా మా ఇంటి ముందర, అలా వస్తుంది వెళ్ళిపోతుంది అంతే. ఇంకా వేద్దామనేసరికి వెళ్ళిపోతుంది. ఒక టూ త్రీ టైమ్స్ నుండి వచ్చి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆగుతూ ఉంది. ఈసారి ఈ చెత్త అంతా ఉడ్డేసి ఇంకా చెత్త బండిలో వేసేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. అందుకోసం చెప్పేసి ఇక్కడ కాల్ చేసి ఇంకా బూడిది ఇంకా పడే చెత్త అంతా ఒక బుట్టలోకి అయితే వేసుకొని ఇంకా చెత్త బండిలోకి అయితే వేసేద్దామని చెప్పేసి అనుకున్నానండి. అందుకోసం అని చెప్పేసి ఇక్కడైతే మంట అయితే పెట్టేశాను. నిజానికి గవర్నమెంట్ మనకి అన్ని ఫెసిలిటీస్ ఇస్తుందండి, కానీ మనమే సరిగ్గా వాడుకోలేము ఒక్కోసారి. పాపం నేను వేసిన మంటకి కోడి కూడా చలేసినట్టుంది, అందుకోసం అని చెప్పేసి వచ్చి చలి అయితే కాల్చుకుంటుందండి.
అలానే
కాల్చుకుంటూ ముందుకు వచ్చిందంటే ఇంకా చికెన్ అయిపోతుంది. ఇంకా మంట అయితే కాల్చేసానండి. ఇంకా ఉలువలు అయితే వేద్దామని చెప్పేసి ఇలా వేసుకున్నాను అనమాట. బియ్యంలో రాళ్ళన్నా ఏరేయచ్చు కానీ ఉలువులో రాళ్ళు ఏరడం చాలా కష్టం. కష్టమే కాదు, టైం ప్రాసెసింగ్ పని అనమాట. చాలాసేపే పడుతుంది నీట్గా నిదానంగా చూసి. ఒకవేళ ఏదన్నా మిస్ అయ్యి ఇంకా కూరలో దొరికిందా పండ్ల కిందకి ఇంకా అంతే కదా, ఇంకొక ముద్ద కూడా తినాలనిపించదు, అలా అయిపోతుంది రాయి దొరికిందంటే.
అందుకనే
చూసి నిదానంగా టైం ఎక్కువ తీసుకున్నా సరే నిదానంగా చూసి ఏరేస్తున్నాను నేను ఇక్కడైతే.
నాకైతే
ఇలా ఉలువులు తెరలేదంటే ఇష్టమే కానీ మొలకలు ఉలువులు వస్తే వస్తాయి కదండి, అవంటే ఇంకా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి మొలకలు కట్టిన ఉలువులు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి.
నాకైతే
చాలా ఇష్టం అండి. అసలు మొలకలు కట్టిన ఉలువులతో సాంబార్ కానీ లేకుంటే కర్రీ కానీ చేసుకుంటే భలే ఉంటుంది. ఇంకా సర్లే ఇంకా మా వాళ్ళైతే రాలేదనమాట. సరేలే టీవీ చూద్దామని చెప్పేసి ఇంకా కూర్చున్నాను. మార్నింగ్ వాళ్ళు వెళ్ళేటప్పుడే చెప్పానండి, ఇంకా మీరు వెళ్ళిపోయిన తర్వాత టీవీ చూసుకుంటూ కూర్చుంటానని. కానీ అప్పటి నుండి వెతుకుతున్నాను, అసలు ఆ సెల్లులే దొరకలేదనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా మా బుడతలు ఎక్కడో ఎక్కడో వేసేసింటారు, వెతకాలి.
మెయిన్గా వేసేది ఈ సోఫాల కిందకే అనమాట. సోఫాల కిందకి అలానే దివానా కిందకైతే వేసేసింటారు. ఇంకా దొరికిన అంటే లేనప్పుడల్లా దీని కింద అయితే తీసేసి చూస్తూ ఉంటామన్నమాట. ఇంకా మా నాన్నకైతే అయితే ప్రతిరోజు వెతుకుతూ ఉంటారండి, అలా చేసేస్తారు. ఇంకా గిన్నెలు అయితే కడిగేశానండి. అంటే వాళ్ళు వెళ్ళిపోయిన ఒక హాఫ్ అన్ అవర్ కలా కడిగేశాను అనమాట. ఇంకా వాటినైతే ఎత్తి పెట్టేస్తున్నాను. Bittu అయితే కింద ఆడుకుంటూ ఉన్నాడండి చుట్టుపక్కలనే. ఈ స్టాండ్ని ముట్టుకోవాలంటే చాలా భయం అవుతుంది అనమాట, ఎందుకంటే కొంచెం ఒక్కోసారి షాక్ కొడుతూ ఉంటుంది. కానీ ఈ మధ్య ఒక వన్ మంత్ నుండి షాక్ అంతా ఎక్కువ కొట్టట్లేదండి. షాక్ అంటే మరీ అంత షాక్ ఏం కాదులేండి, జిల్లుమంటది అనమాట. ఇంకొకసారి ముట్టుకోవాలనిపించదు, అలా కొడుతూ ఉంటుంది. ఇంకెలాగోలా ధైర్యం చేసి పెట్టేసుకుంటాం. ఒక్కోసారి అయితే క్లాత్ పెట్టుకొని ఎత్తుకుంటూ ఉంటాం. కానీ ఏంటో ఈ మధ్య వన్ మంత్ నుండి అస్సలు కొట్టట్లేదు దేన్ని ముట్టుకున్నా సరే.
ఇంకా
ఈవినింగ్ టైం కాస్త నైట్ టైం అయిపోతూ ఉందండి. ఇంకా డిన్నర్ టైం అనమాట. ఇంకా ఎక్కడికక్కడ సర్దేసి క్లీన్గా తోచేసి ఇంకా నేనైతే వంట చేద్దామని చెప్పేసి ఇక్కడ ఎసరైతే పెట్టేశాను అనమాట. బియ్యం కడిగి ఇంకా సంగటి అయితే వద్దు, ఎవరు లేరు కదా, ఇంకా రైస్ అయితే పెట్టేసుకుందామని చెప్పేసి ఇంకా రైస్ అయితే పెడుతున్నాను. ఇంకొక సైడ్ వచ్చేసి బజ్జీలు చేద్దామని చెప్పేసి ఇక్కడ బజ్జీలు చేస్తున్నానండి. ఇంకా బజ్జీలు మిరపకాయలు అయితే లేవన్నమాట. నాకైతే ఉర్లగడ్డ బజ్జీలు అంటే చాలా ఇష్టం. ఇంకా ఉర్లగడ్డలు ఉండేసరికి ఇంకా నా వరకే కదా అని చెప్పేసి రెండే రెండు చిన్నవి ఉర్లగడ్డలు అయితే కోసానండి. కాకపోతే అది అందరికీ ఇచ్చానమాట, అందరికీ పెట్టాను.
బజ్జీలు
బజ్జీలు మాత్రం భలే టేస్ట్ వచ్చాయండి. ఫస్ట్ అయితే శనగపిండి వేసుకున్నాను, ఆ తర్వాత కొంచెం సాల్ట్, అలానే బేకింగ్ సోడా, ఇంకా టేస్ట్కి తగ్గట్టు కొంచెం మిర్చి పౌడర్, అలానే గరం మసాలా కొంచెం యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇంకా నేను చూపిస్తాను చూడండి. ఇంకా ఇలా కన్సిస్టెన్సీ వచ్చేలాగా చేసుకోవాలన్నమాట. ఈ మాత్రం ఉంటే బజ్జీలకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ ఒక సైడ్ పెట్టేసుకొని అది కొంచెం వేడవనివ్వాలి. ఆయిల్ పోసిన తర్వాత హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, ఎందుకంటే ఇంకా బాగా కాగిపోయింది అనుకో, వేసిన వెంటనే పైన అయితే బ్రౌన్ కలర్లో కానీ మాడిపోయినట్టు అనిపిస్తాయి. ఇంకా అంటే లోపలైతే అలానే ఉండిపోతాయి అనమాట పచ్చి పచ్చిగా. అందుకోసమని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా మనకైతే ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఇంకా చూస్తున్నారు కదా, వేసిన వెంటనే కొంచెం పైకి తేలుతున్నాయి. ఇంత మాత్రం ఆయిల్ అయితే వేడైతే చాలన్నమాట. ఇంకా నేను వేసిన బజ్జీల్ని ఇక్కడైతే వేసేసుకుంటున్నాను.
వంట చేసే వాళ్ళకి
నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, నేను ఇప్పుడు తీసుకున్నాను కదా ఇక్కడ పాత్ర, అది మాత్రం అస్సలు తీసుకోకండి. అది ఏంటంటే ఇంకా సడన్గా అంటే ఫాస్ట్గా కింద అయితే మాడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉందన్నమాట. ఆయిల్ వేసినా సరే ఒక్కోసారి చిట్టుపట్లాడడం, ఇంకా టింగుమని సౌండ్ రావడం, ఇంకా అలానే ఫాస్ట్గా అంటే కొంచెం పలసగా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఫాస్ట్గా మాడిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి.
ఏదైనా
వంటలు చాలా ఎక్కువగా చేసినప్పుడు అసలు టేస్టే ఉండదండి. అదే కొంచెంగా చేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది.
అది
కూడా మనం ప్లాన్ చేసి ఇదే చేయాలి అన్నప్పుడు అస్సలు కుదరదనమాట. ఇంకా ఏదోలా ఉందిలే చేసేద్దాం అన్నట్టు చేస్తే మాత్రం నిజంగా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నా వంట కూడా అలానే ఉందండి, చాలా బాగుందన్నమాట టేస్ట్ మాత్రం. కానీ ఏం లాభం, ఒకటో రెండు మాత్రమే తిన్నాను.
ఇంకా ఉల్లిపాయలు అయితే తరుగుతున్నానండి. అంటే ఉర్లగడ్డలు అయితే బజ్జీలు అయిపోయాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా కొంచెంగా పకోడీ వేసేద్దామని ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే తరిగేస్తున్నాను. ఇది కూడా సూపర్గా ఉంది టేస్ట్ అయితే.
ఈ బజ్జీలు వేయడానికి
చాలాసేపే ఆలోచించానండి. కరెక్ట్గా ఫోర్ నుండి సిక్స్ వరకు ఆలోచించాను అనమాట, వేద్దామా వద్దా వేద్దామా వద్దా అని. అలా ఎందుకు అంటున్నావంటే ఇంకా ఆయిల్ కొన్నది మొన్నే కాబట్టి ఇంకా మళ్ళీ ఇది చేసినానంటే ఆయిల్ అంతా అయిపోతుంది కదా, అలా అన్నట్టు ఆలోచించాను అనమాట. ఇంకా ఊర్లో అయితే బజ్జీలు ఇలాంటివన్నీ వేస్తూ ఉంటారండి. అక్కడ తెప్పించుకుందామని చెప్పేసి ట్వంటీ రూపీస్ పట్టుకొని బయట నిల్చుకున్నాను అనమాట. అస్సలు పిల్లోళ్ళు కానీ మా కదిరమ్మ కూడా లేదండి, ఎక్కడో వెళ్ళిపోయింది. ఇంకా చాలాసేపే చూసి చూసి సరేలే ఇంట్లో అన్నీ ఉన్నాయి కదా, ట్వంటీ రూపీస్ ఎందుకు బొక్క అని చెప్పేసి ఇంకా నేనైతే బజ్జీలు చేయడం స్టార్ట్ చేసేసాను. బజ్జీలు చేస్తూ ఉండగా ఇంకా అప్పుడు వచ్చారనమాట ఒక్కోరు ఒక్కోరే ఏమైనా తీసుకురావాలా అనేసి. ఇంకా అప్పుడైతే నాకు చాలా బాధేసిందనమాట. నేను ఏ పని చేసినా కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. ఆ పని కష్టపడి చేసేసే టైంకి వచ్చి నేను హెల్ప్ చేయనా అంటా చూడు, అప్పుడు నాకు భలే ఏడుపు వస్తుంది అనమాట. ఇది ముందే జరిగింటే బాగుండు కదా అనేసి. ఇంకా నేనైతే పిల్లలకి ఫస్ట్ బిట్టుకైతే పెట్టేస్తున్నానండి. ప్రస్తుతానికి చింటూ లేదు కదా, ఇంకా బిట్టుకైతే ఆడిపించుకుంటూ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేలోపు వీడు ఎక్కడ పడుకునేస్తాడా అని చెప్పేసి ఆల్రెడీ పడుకొనే లేచాడండి. బజ్జీలు వేసే టైంకి లేచేసాడనమాట. ఇంకా కదిరం దగ్గర ఇచ్చేసి కాసేపు ఇంకా నేనైతే బజ్జీలు వేసుకొని ఇంకా అన్నం అయితే వంచేసాను అనమాట.
వాళ్ళు
వెళ్ళిపోయినప్పటి నుండి Bittu అయితే అసలు చంకే దిగలేదనమాట. ఇంకా నన్ను అతుక్కొనే ఉన్నాడు. ఇంకా వాళ్ళ నానమ్మ ఉంటే కూడా సేమ్ ఇలానే ఉండేవాడండి. కాసేపన్నా కింద దిగేసి ఆడుకునేవాడు. కాకపోతే ఆమె కూడా లేదు కదా, ఇంకా నా దగ్గరే ఎక్కువగా ఉన్నాడనమాట. ఇంకా అస్సలు వదలట్లేదు. ఏదైనా వాటర్ తాగుదామన్నా సరే అస్సలు వదలలేదనమాట. ఇంకా అలా ఆడించుకుంటూ ఇంకా ఫుడ్ అయితే పెట్టేస్తున్నాను. అప్పుడే నిద్ర లేచాడు కదా, కొంచెం ఆకలిగా ఉన్నట్టుంది, ఫుడ్ అయితే తినేసాడండి. ఇంకా కదిరంకైతే ఇంకా ఫుడ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే తినాలి, కానీ Bittu వదులుతాడా లేదా చూడాలన్నమాట. నాకేంటంటే పిల్లల్ని ముందర పెట్టుకొని తినడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. కానీ వాడేమో అసలు నేను దిగనంటే దిగనన్నాడు. సరేలే అని చెప్పేసి ఇంకెలాగోలా పెట్టుకొని ఇంక నేనైతే ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇంక నేనైతే చట్నీ అలానే దాని కాంబినేషన్ వచ్చేసి బజ్జీలు అనమాట. చాలా బాగుందండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉందన్నమాట. బజ్జీలన్నీ నేనే తినేయాలి అన్నట్టుగా ఉంది. కాకపోతే ఏం లాభం, కొన్నే కదా. ఇంకా నేను చేసుకున్న తర్వాత వీడియో మా అమ్మ ఖచ్చితంగా చూస్తుంది నైట్లో అన్నా సరే, మా నాన్న ఫోన్ ఎత్తుకొని ఇంకా బజ్జీలు చేసి ఇకుండా తినేసిందే అని అనుకుంటుందని చెప్పేసి ఇంకా ఆమెకు కూడా పెట్టాను, అందరికీ పెట్టేశాను.
ఇప్పటికీ
వాళ్ళైతే ఇంకా రాలేదండి, ఇంకా చీకటి అయిపోయింది చూస్తున్నారు కదా.
ఇంకా నేను.
కూడా ఫుడ్ అయితే తినేసాను కదండి. ఇంకా వాళ్ళు ఎప్పుడో వచ్చారనమాట. వాళ్ళకైతే వడ్డిచ్చేసి ఇంకా పడుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.